ఆహా అన్న అన్న బెయిల్ వచ్చింది, మాకైతే చాలా సంతోషంగా ఉంది. మాకన్నా నిజంగా నీకే ఎక్కువ సంతోషం, ఎందుకంటే పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయిన మరుక్షణం జూబ్లీ హిల్స్ పోస్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నది అన్న తప్ప ఇంకెవ్వరూ రాలేదు అప్పటి వరకు. వీళ్ళని చూసుకుని అన్న వెంటనే వచ్చాడు. రావడమే కాదు, అరెస్ట్ చేశారు అన్న వెంటనే నిజంగా నువ్వైతే అన్న నీ కళ్ళలోంచి నీళ్ళు రావడం అనేది నా మనసు కూడా బాధ అనిపించింది. అంత ఎమోషనల్ ఫీల్ అయ్యావు అన్న నువ్వు నిజంగా. అసలు ఇప్పుడు బెయిల్ వచ్చింది కదన్న, ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా మధ్యాహ్నం నుంచి పడిగాపులు ఇక్కడ పొద్దు నుంచి ఇక్కడ పడి ఉన్నారు. మీరంతా కూడా మీడియా మిత్రులందరూ కూడా పొద్దు నుంచి చాలా ఎక్సైటింగ్తో ఉన్నారు. ఎట్లా ఉన్నారు మీరు? వస్తే బెయిల్ వస్తే బాగుంటుంది, మా కళాకారుడు ఇంతమంది మనుషులు దోచుకున్నటువంటి మనిషి, ఇంత అభిమానుల గుండెల్లో నిలిచినటువంటి పల్లె బిడ్డ, మట్టి బిడ్డ ప్రశాంత్ బయటికి రావాలని చెప్పి అందరూ కోరుకున్నారు. మీరు కోరు కోరుకున్నట్టుగానే మీ ఆశీర్వాదంగా అతను ఈరోజు బయటకు వచ్చిండు. దీనికి గాను మరి నేను కూడా ముందు పడి మరి చేయాలి కదండి, ఎందుకంటే కళాకారులకు ఇట్లా జరిగినప్పుడు కొంచెం బాధాకరమే కదా. సో కటకటాల్లో ఉంటే ఈ రేపు మాకు మేము కళాకారులు అందించేటువంటి కార్యక్రమాలకు మీరు అందరూ స్పందించాలంటే మేము కటకటాలంటే మీరే ఎంత బాధపడతారు, మాకంటే మీరే ఎక్కువ బాధపడతారు. ఈ బాధ మాది కాదు, మీది. అందుకే నేను చెప్తున్నాను ఈ సందర్భంగా పల్లవి ప్రశాంత్ బయటికి రావడానికి సహకరించిన ప్రతి మీడియా మిత్రులందరికీ కూడా నేను చేతులు నమస్కరిస్తాను.
bhole అన్న రియల్ హీరో.
అన్న హౌస్ లో ఉన్నప్పుడు చాలా సపోర్ట్ చేశారు, కానీ అది ఆ హౌస్ తోనే కాకుండా బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు నిజంగా ఇంత ఎమోషనల్ గా చేశారు కదా.
రండి అన్న. అన్న
పర్వాలేదు, కొంచెం పైకి ఇంత ఎమోషనల్ గా మీరు ఉన్నారు. అయితే చాలా వరకు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇదంతా యాక్టింగ్, ప్రశాంత్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అంటున్నారు. యాక్టింగ్ అయితే ఇన్ని రోజులు ఉంటుందా? అది యాక్టింగ్ అని మీరు అనుకుంటున్నారా?
మరి యాక్టింగ్ అంటే మీరందరూ మరి ఓట్లు వేశారు కదా, రెండు మూడు కోట్ల మంది. అతనికి ఏ యాక్టింగ్ చేశారు మీరు ఓట్లు? అతను ధర్మంగా కష్టపడి పోరాడి గెలిచిండు, కింద పడ్డాడు, దెబ్బలు తాపించుకున్నాడు. ఈ ఎదురుబొచ్చి ఇప్పటికి కూడా నొత్తదా? ఇప్పటికి కూడా పెయిన్ ఉంది ఆయన, ఆ గుండె దగ్గర ఇప్పటికి నొప్పి ఉంది అబ్బాయికి. అది నాకు చాలా బాధ అనిపించింది. సో బయటకు వచ్చిన తర్వాత సరే అయినా కానీ పోరాటం చేసి గెలిచిన తర్వాత తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూద్దాం అనుకున్న మనిషికి ఇలాంటి దుర్ఘటన జరగడం అనేది కొంచెం బాధాకరం. యాక్చువల్గా అక్కడ జరిగినటువంటి ఏంటంటే కొంతమంది బాధపడ్డారు, ఏది కారు అద్దాలు పలగడం అంటే దానికి మేము ఏంటంటే బాధాకరం. అది అది ఎవరో ఒక వ్యక్తిగతంగా చేసినటువంటి వాళ్ళకు వ్యక్తిగతంగా శిక్ష పడాలి, కానీ ఒక సెలబ్రిటీకి శిక్ష పడడం అనేది కొంచెం దారుణమైన విషయం. ఎందుకంటే సెలబ్రిటీ కోసం అక్కడికి వచ్చారు అందరూ, ఆ జనం అందరూ కూడా అంత మూకుముడిగా అక్కడికి వచ్చారంటే అభిమానంగా, అంతే కదా. సెలబ్రిటీ కోసం వచ్చారు. సెలబ్రిటీ కోసం వచ్చినటువంటి మనిషి సెలబ్రిటీ వాళ్ళను అభివాదం చేస్తున్న తరుణంలో అతను తీసుకుపోయి జైలు ఎత్తే అసలు జనం పరిశాన్ అయిపోతారు కదా. సో ఈ రకంగా నేను ఏమంటున్నా అంటే ఈ సందర్భంగా కూడా పోలీస్ అన్నలకు కూడా నా నా సెల్ నా నా నమస్కారం, కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు అందరూ కావలి కాసేది మళ్ళీ మాకు రేపటి రోజున మీరే. నేను మీకు మీ మీ దానికి కట్టుబడి ఉంటాం ఎప్పటికీ కూడా.
ఇంకొకటి ఇంకొకటి ఆ నాగార్జున గారు కానీ bigg boss హౌస్ నుంచి కానీ ఎటువంటి సపోర్ట్ అన్న వచ్చిందా? పల్లవి ప్రశాంత్ అరెస్ట్ విషయంలో ఎటువంటి సపోర్ట్ వచ్చింది?
bigg boss అనేది పల్లవి ప్రశాంత్ను అంత స్థాయికి తీసుకుపోయింది, అదే పెద్ద సపోర్ట్.
అట్లా కాదండి, ఇప్పుడు అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళారు కదా, సో బయటకు తీసుకురావడానికి ఎటువంటి సపోర్ట్ దొరికింది? ఏమైనా సపోర్ట్ చేశారా?
మేమే ఇంతమంది ఉన్నాక ఇంకా bigg boss ఎందుకు అంత దూరం పోలే మేము. ఎందుకంటే సామాన్య జనం చూస్తున్నారు. అనుకోని సంఘటన జరిగినప్పుడు మేమే మీరెలా సోషల్ మీడియా ఎట్లా స్పందిస్తుందో అదే విధంగా మేము కూడా స్పందిస్తున్నాము. అంత దూరం కూడా నాగార్జున దగ్గర దాకా పోయేటందుకు మేమే తీసుకెళ్ళలేదు. ఎందుకంటే చిన్న సమస్యను ఇక్కడనే పరిష్కరించి చేసినాము. నాగార్జున గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేసి ఒక రైతు బిడ్డను అంత పెద్ద హీరోగా చేసినందుకు వారికి వారి కుటుంబం మంచిగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
ఎప్- ఎప్పుడు వస్తున్నారండి ఇప్పుడు అన్న ప్రశాంత్ అన్న బయటకు ఎప్పుడు వస్తున్నారు?
రేపు వస్తాడు, మీకు అందరికి ఇంటిమేషన్ ఇచ్చేస్తాం. మెల్ల మెల్లగానే, ఇప్పుడు నిదానంగా మాట్లాడాలి, మాకు ఆకలి అవుతుంది. కండిషన్ ఎవ్రీ సండే వచ్చి స్టేషన్లో సంతకం పెట్టి పోవాలి. కండిషన్ పదిహేను వేల రూపాయలు షూరిటీస్ పెట్టింది. Thank you, thank you అండి అందరికి, సోషల్ మీడియా అందరికీ
okay అండి, అయితే ఓకే అండి, thank you అండి.
Thank you.
నమస్కారం.
ఇది bigg boss విన్ అయిన దానికన్నా అంతకన్నా ఎక్కువ సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా.
Thank you, thank you తమ్ముడు, thank you అన్న.
బిగ్